హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Vanisri. Welcome back to Vani foods and beauty tips. ఈరోజు రెసిపీ అయితే mutton curry అండి. చికెన్ కానీ mutton కానీ నచ్చిన వాళ్ళు ఎవరు ఉండరు కదా. సో ఈరోజు రెసిపీ mutton అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా కుదిరింది మాకు. జీరా రైస్ చేసి అండ్ mutton curry చేసేసాను అనమాట. ఈ టెక్స్చర్తో చేశాను, చాలా బాగా వచ్చింది. చూడటానికి నోరు ఊరిపోయిందనమాట, చాలా రుచిగా ఉంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో 1 kg mutton ఇది 4 టైమ్స్ అయితే వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. కుక్కర్లో వేసుకొని ఉప్పు అండ్ పసుపు కొంచెం, ఎందుకు పసుపు వేస్తున్నానంటే నీసు వాసన ఎక్కువ రాకుండా ఉంటుంది. సో అందుకని ఈ రెండు వేసేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టాను, తొందరగా ఉడుకుతుందని. 2 విజిల్స్ వచ్చే లోపల మనం ఇంకో బాండి పెట్టుకొని హోల్ గరం మసాలా వేసేసుకొని, ఆనియన్స్ వేసుకొని, కరివేపాకు, పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి వేసుకొని వన్స్ కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక 3 సైజు ఉల్లిపాయలు అయితే నేను వేసేసుకున్నాను. సో అవి మగ్గటానికి ఉప్పు, కారం, పసుపు ఈ 3 వేసుకొని అలాగే మూత పెట్టేసి కొంచెంసేపు ఉంచి తర్వాత తీయాలి. బాగా టమాటాలు స్మాష్ చేసుకోవాలి. ఈ టైప్లో స్మాష్ చేసుకోవాలి మెత్తగా. సో మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న mutton ముక్కలు అయితే మనం మగ్గించుకున్న ఈ టమాటాలలో అయితే వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత నేనైతే వాటర్ యాడ్ చేయలేదు. సో అది mutton ముక్కలో వాటర్ మాత్రమే అది. సో ఫైనల్గా ధనియాల పౌడర్, mutton masala, గరం మసాలా ఈ 3 యాడ్ చేస్తే సరిపోతుంది. అండ్ లాస్ట్గా క్రీమీగా కావాలనుకుంటే ఈ క్రీమ్ని ఫైనల్గా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సో ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇందులో. చాలా అంటే చాలా టేస్ట్ ఇస్తుంది మనకి ఇది. సో మనకైతే ఫినిష్ అయిపోయింది mutton curry. సో లాస్ట్లో బౌల్లో సర్వ్ చేసుకుంటే ఫినిష్ అయిపోతుంది. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.